నేను నువ్వంటే నేను అనుకోలేకపోతే.
మట్టి పూసుకొని మట్టిలో బతికేటోళ్ళం బ్రో. మమ్మల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారు? మీకు ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేసి కావాలి. మా లెక్క కష్టపడేటోళ్ళ వీడియోలు మీరు సబ్స్క్రైబ్.
కష్టమిది నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమి.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా.
My YouTube channel Althaf family vlogs one four three. Today vlog ఏమిటంటే, అంటే చాలా ఉంది ఈ మన ఈ వ్లాగ్ వీడియోలో. ఏమిటంటే కొద్దిగా అమ్మ హెల్ప్ చేయమంది అన్నమాట. కొద్దిగా ఇంట్లో మామూలు బట్టలు అవి కొద్దిగా పనికి వేయి వచ్చిందన్నమాట. కొద్దిగా హెల్ప్ చేయమంటే నేను చేసిన. అది కాకుండా వేరే నేను సపరేట్గా నేను చేసిన వర్క్ అన్నమాట. అంటే విలేజ్లో ఏం వర్క్ చేస్తామనే వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో ఈ వీడియో చూసి మీకు అర్థమవుతుంది. ఇంకొకటి మనం ఇంకో చెప్పాల్సింది ఏంటంటే, మొన్న మొన్న వీడియోలో ఇంకా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దాటలే అని చెప్పిన, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ దాటలే అని చెప్పిన కదా. ఈ వీడియోతో మనం two thousand five hundred plus దాటేసినాం అనమాట. ఈ కొన్ని షార్ట్ వీడియోస్ తోటి, కొన్ని మన మనం పెట్టిన వీడియోస్తో చాలామంది చూసిరు అనమాట. మొన్న వీడియో మొత్తం చాలామంది అంటే చాలామంది చూసారు. ఇలాగే మన వీడియోస్ లాంగ్ లెంత్ వీడియోస్ ఇలాగే ఖచ్చితంగా మనం ఎండ్ చూడండి. కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మ్యాక్సిమం ఈ కన్ఫర్మ్ ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే మంచి బాగానే వచ్చింది ఈ వీడియో. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి మన ఛానల్లో. ప్రతి ఒక్కరు ఇలాగే చూడండి. కొత్త వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మ్యాన్ అంతా.
అమ్మా.
ఫైనల్గా అమ్మ నాకు చెప్పింది అన్నమాట, మొత్తం రగ్గులు మొత్తం పైకి తెచ్చేసి నేను పైన ఆరేసా అని చెప్పింది అన్నమాట. ఎందుకంటే చాలా వెయిట్ ఉంటాయి అవి. నేను అమ్మకి హెల్ప్ చేస్తున్నా అన్నమాట. కానీ ఈ ఎండలో అన్నమాట, ఫుల్ ఎండలో కూడా వద్దు అమ్మ తర్వాత చెయ్యి అని కూడా అట్లా ఎండలోనే పనిచేస్తుంది. ఏం చేద్దాం, వాళ్ళు వినరు. ఫైనల్గా అమ్మకి ఇలా హెల్ప్ చేస్తున్నా అన్నమాట. మొత్తం అన్నీ తీసుకుపోతున్నాం, ఎందుకంటే మొత్తం వాటర్ అద్దేసింది అన్నమాట. చాలా వెయిట్ ఉంటాయి, అందుకోసమే నేను తీసుకుపోతున్నా పైకి. ఇలా బకెట్లో వేసుకొని నేనే తీసుకుపోతున్నా అన్నమాట. ఆమె మా అమ్మ ప్రజెంట్ పైన ఉందన్నమాట. నేను తీసుకుపోతా, పైకి తీసుకుపోతున్నా.
సోదర
అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా, చెడిపోవద్దు.
ఇలాంటివి ఇంట్లో చేయచ్చు, తప్పేం లేదు. కాకపోతే బయటికి మనం ఏదో బిల్డప్గా పోజ్ చేస్తాం తప్ప ఇలాంటివి ఇంట్లో చేయొచ్చు, ఏం కాదు. కాకపోతే ఎవరైనా ఏమన్నా అనుకోని పర్లేదు, మేము హ్యాపీగా నేనంటే చేయగలం అన్నమాట. ఎవరైనా ఏమన్నా అనుకోని, కానీ ఇలాంటివి ఫ్యామిలీలో చేస్తే తప్పేం లేదని అనుకుంటున్నా. అవుట్ ఆఫ్ ఫైనల్గా మొత్తం మొత్తం రగ్గుల పైన మొత్తం ఆరేసింది అన్నమాట ఎండలో. ఎందుకు అమ్మ ఎండలో ఆరేస్తున్నావు అన్న కూడా పట్టించుకోదు. మొత్తం రగ్గులు బట్టలు అన్నీ ఆరేసింది. ఎండలో ఎందుకు అమ్మ అంటే ఎండకి మంచిదిరా ఆరేస్తే అని అంటుంది అన్నమాట. ఎందుకంటే ఎండకి పని చేస్తుంటే మనకి ఎలాగో ఉంటుందని నేను అంటున్నా. నా మన మాట పట్టించుకోరు ఇంకా వాళ్ళు, ఏదంటే అదే అంతే వాళ్ళు సాధిస్తారు.
నేను నువ్వంటే నేను అనుకోలేకపోతే ఏమైపోతాను నీ కడ చూ.
కలలని కన్నది నీవే, నా మెలకువ వేకువ నీవే, ప్రతి ఉదయం వెలుగయ్యింది నీవేగా. నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు.
ఫైనల్గా అమ్మతో వీడియో తీస్తున్నమాట. పైన అమ్మ మొత్తం బట్టలు అన్నీ ఆరేస్తుంది, రగ్గులు అన్నీ ఆరేస్తుంది.
మట్టి పూసుకొని మట్టిలో బతకటోళ్ళం బ్రో. మమ్మల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారు? మీకు ఏమైనా ఎంటర్టైన్మెంట్ చేసి కావాలి. మా లెక్క కష్టపడేటోళ్ళ వీడియోలు మీరు సబ్స్క్రైబ్.
మనం కొద్ది తిప్పుకున్నాం కాబట్టి.
మా ఫ్రెండ్ పిలిచినమాట, కొద్దిగా రారా హెల్ప్ చేద్దామని హెల్ప్ పిలిచినమాట. పోయినా ఈ ఎండలో పని చేస్తుంటే ఒక సైడు పులుసు కారిపోతుంది. ఈ అమ్మ ఒక సైడ్ ఎండలు చంపుతున్నాయి, ఘాటు. అసలు ఇంకేమంటే ఇంక ఫ్రెండ్ ఫ్రెండ్ కోసం చేస్తున్నా అంతే. అది చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు, కానీ ఇలాంటి ఎండలో మాత్రం చేయలేము. అసలు వేడి ఒక ఫుల్ ఎండ, ఇది ఘాటు, ఈ మరి మొత్తం ముక్కులేకపోతుంది, తుమ్మాలి చేయాలి. అసలు ఏమంటే కానీ ఇలాంటి వర్క్ చేస్తుంటే మాత్రం ఫ్రెండ్స్ అంతా ఫ్రెండ్స్తో కలిసి చేస్తుంటే హ్యాపీనే.
ఫోటో తుడుచుకో.
బట్ కానీ మీకు అర్థమవుతుంది ఎండలో పులుసు కారిపోతుంది, ఇంక అంతే, ఇంకా ఇంకేం చేయలేం.
పొట్ట పర్వాలేదు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చి కీదు అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి
ఇక్కడ ఇక్కడ అమ్మడిపో, అక్కడే తలకాయల మీద కన్నా వచ్చి. ఏ లేదా పాలు తక్కువ ఉంది, తిమ్మంటే తీసుకున్నా.
ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు, రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు. ఎన్ని
వీళ్ళు అమాలీలు అన్నమాట. వీళ్ళు పొద్దునే వస్తారు, ఎందుకంటే మధ్యాహ్నం ఆ టైంలో వస్తే ఎండలు చంపుతాయి కదా, ఆ టైంలో పని చేయలేరు అంటే అందుకోసమే పొద్దున్నే ఐదు గంటలకు ఆరు గంటలకు వచ్చి ఎనిమిది తొమ్మిదిలో మొత్తం అయిపోగొడతారు అన్నమాట. ఇలాంటివి అమాలీలు ఒక పది మంది పన్నెండు మంది వస్తారు, మొత్తం అంతా ఇలా మాట్లాడుకొని చేస్తారు అన్నమాట. పొద్దు పొద్దునే వచ్చి చేస్తారు, ఎందుకంటే మధ్యాహ్నం టైంలో మొత్తం ఈ పని చేయలేరు అన్నమాట. ఎందుకంటే ఎండలు అసలు మిర్చి కాబట్టి అసలు తట్టుకోలేమన్నమాట. ఇది మా ఊరి <laughs> చూడండి మిర్చి ఎలా కనబడుతుందో ఎర్రగా. ఇది మాత్రం మధ్యాహ్నం టైంలో పడితే అంతే. ఇంకా
చచ్చిపో చచ్చిపో.
నీ లెక్క లావలేం, లావలేం.
ఇయ్యలేం బాబా, ఏమన్నా బాబా, ఏమంటాం తప్పకైతే తీయాలా
బాబాయ్ క్వశ్చన్ అంటే మాట్లాడతామా బాబాయ్. ఇప్పుడు ఏమంటావు?
ఇప్పుడు ముక్కు కొరకు వచ్చి అంటాడా? పండ్ల నెత్ర నెత్ర ఏంటంట
చింతకాయలు నా పులుపు వచ్చినావా?
ఉగాది పచ్చడి బాగుంటుంది ఈరోజు. వానికి ఇంకా దవడే వాసేది. ఇంకా
ఏం చేస్తా? నలభై రెండు దొరికేవాడు చచ్చిపోయే మేలు.
వాడు పండుడు ఏమంటాడు? రామచరణ్ బర్త్డే కొంచెం దుడ్డు అంటే ముక్కు దాపెట్టుకొని రావడం కాదు అంటే గుడి మరి నాన్ ఛాన్స్ అంటే బొమ్మ ఇవి నడిపి ఇచ్చేయాలంటే
నోటే కొత్తలు పోసి కొడతాము రెండు మాటలు.
కానీ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేంటి అలాగా?
అప్పుడే అయిపోయా ఇంకేళ్ళు పని చేసింది.
మిరప తొక్కడం అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఇలా సంచులు అన్నీ ఎత్తుకొని లారీ పైకి ఎక్కిస్తారు అన్నమాట.
కష్టమిది నీ గర్వమిది, నువ్వు కడుపున పెంచిన బిడ్డ ఇది, నీ గెలుపు ఇది, ప్రతి తలపు ఇది, నువ్వు పుడమితో.
అలా ఫైనల్గా అన్ని సంచులు ఎత్తుకొని మొత్తం లారీ పైకి ఎక్కిస్తారు. ఇంకా వాళ్ళ వర్క్ అయిపోయినట్టు అనమాట. ఇది లాస్ట్ టైం ఎండింగ్ అనమాట. కానీ ఒక్కోటి వచ్చేసి యాభై కిలో అరవై కిలో ఉంటుంది అన్నమాట. కానీ ఇలా మొత్తం అన్ని ఇంకా సంచులు ఎన్ని సంచులు తొక్కిరో కంపల్సరీ అన్ని సంచులు మొత్తం పైకి ఎక్కిస్తే పోతారు అన్నమాట. ఇది విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అన్నమాట, డైలీ లైఫ్ స్టైల్.
అంటారుగా పెద్ద మనుషులు, గొప్పగా బతకాలంటే చాలా కష్టపడాలని. ఆ గొప్పగా బతికే రోజు ఎప్పుడొస్తుందో తెలియదు కానీ ఈ కష్టపడే రోజులు అయితే పోతలేవు.
లే లాట్ లోన జులై లాట్ పెట్టాడు పెట్టు కదా, ఆ లాట్ ఆడ పెట్టరా.